హలో అండి, అందరికీ నమస్తే. సంక్రాంతికి హైదరాబాద్ మొత్తం సగం ఖాళీ అయిపోయింది. సంక్రాంతి అంటేనే పెద్ద పండగ కదా! ఈ పండగకి అందరూ ఊరైతే వెళ్తుంటారు కాబట్టి ఇంకా హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోయింది. మేము కూడా మా అమ్మ వాళ్ళ ఊరైతే బయలుదేరాము. పొద్దు పొద్దున్నే మా ఊరు వెళ్తుంటే మంచు, రోడ్డు అయితే అసలు కనపడలేదు. నేను మాట్లాడుతుంటే నా నోట్లోంచి అయితే పొగ వస్తుంది. ఆ పొగ చూసి మా పిల్లలిద్దరూ ఆడుకుంటున్నారు. ఇంకా మా ఊరైతే వచ్చేసాము. రాగానే మా అమ్మ కాలు కడుక్కోమని వాటర్ అయితే తెచ్చింది. ఎప్పుడో నేను నాటిన గులాబీ మొక్క ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అది చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. లోపలికి రాగానే నేను చేసిన అరిసెలు మా అమ్మకైతే ఇచ్చాను. మా అమ్మ ఏం చెప్పిందో వినండి.
బాగుంది.
మెత్తగా ఉన్నాయా? మాకు కూడా వచ్చాయా అరిసెలు చేయడం?
మెత్తగా పలసంగా బాగుంది. నా పళ్ళు అన్నీ ఊగులాడుతున్నాయి. బాగా మెత్తగా మెదుగుతుంది. పళ్ళు కూడా నలుగుతుంది బాగా.
మా అమ్మ పిల్లలిద్దరికీ తలకి ఆయిల్ పెట్టమని చెప్పి ఆముదం అయితే ఇచ్చింది. ఇంక నేను పిల్లలిద్దరికీ అయితే తలకైతే పట్టించాను. తర్వాత మా పెద్దది నీకు కూడా పోస్తాను అని చెప్పి నా తలకు కూడా ఆముదం మొత్తం పూసింది. మేము భోగి రోజు వచ్చేలకే కొద్దిగా లేట్ అయిపోయింది, 10 అయింది ఆ రోజు. ఇంకా మా అమ్మ ఏంటంటే ఒక్కటే ఉంటుంది కాబట్టి భోగి మంటలు కూడా పెద్దవి వేసుకోలేదు, కొంచెం వేసుకుంది. ఇంకా మా అందరికీ పొయ్యి మీదే నీళ్ళు కాచింది. ఇంకా మేము రాగానే మా అందరికి ఒక్కొక్కరికి వరుస పెట్టి తోడు పెట్టింది నీళ్ళు. ఇంకా మేము అందరం అయితే రెడీ అయిపోయాము. ఇంకా రెడీ అయ్యాక ఇంటికి ఎవరో ఒకరు వస్తుంటారు కదా, ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ అలాగే ఆ రోజు సాయంత్రం దాకా టైం అయితే గడిచింది. ఇంకా అందరం కలిసి రాములవారి స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. రాములవారి స్వామి గుడి మా ఇంటి పక్కనే ఉంటుంది. ఇంకా సాయంత్రం టైంలో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నేను ఇంకా గుడి దగ్గరికి వెళ్ళగానే ఆ రోజు ఉదయం పూట పూజ జరిగిందంట. దేవుణ్ణి బాగా అలంకరించారు. నాకైతే బాగా నచ్చింది. ఇంకా అందుకని చెప్పి మొత్తం వీడియో అయితే తీశాను. మా ఇంటి పక్కనే వరక్కాయని మా చుట్టాలు ఆవిడే ఉంటారు. ఆవిడ ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు ఉందంట. ఇక గోరింటాకు కోసుకొని బాగా రుబ్బుకొని తీసుకొని వచ్చింది గుడి దగ్గరికి అందరిని పెట్టుకోమని. నేనైతే ఒక చేతికి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆవిడ అందరినీ పిలిచింది, అందరూ పెట్టుకుందురు రండి అని. ఇంకా నేను, మా పిల్లలు, అలాగే తెలిసిన వాళ్ళు అందరూ అయితే గోరింటాకు పెట్టుకొని ఇంకా అక్కడే కూర్చున్నాము సరదాగా మాట్లాడుకుంటూ.
ఎంతసేపు చల్లుతా అంటే ఒక్కరువా
ఇది ఆరోగ్యానికి మంచిదే కదా.
అందుకే నీకు ఆరోగ్యం వచ్చింది. ఆమె పూజలు చేస్తారు.
అది కాదు, నిన్న అంటుంది, నేను మొన్న అంటుంది చిరుకోవాలి చదువుని మైకి దగ్గర పెట్టాము, ఆమె రాలా.
ఇక్కడ ఏంటంటే సాయంత్రం టైంలో 4:30కి అలా వచ్చి గుడి దగ్గర కూర్చుంటారు. ఇంకా సాయంత్రం 7, 7:30 దాకా అక్కడే ఉంటారు. దేవుడికి పూలు కడుతూ అలాగే మాట్లాడుకుంటూ ఇంకా అలాగే టైం అయితే సరిపోతుంది వాళ్ళకి. బాగుంటుంది. నాకు ఊరు వెళ్తే బాగా నచ్చిద్ది. అందరం అక్కడ గుడి దగ్గరే కూర్చుంటాము. ఇంకా అక్కడే కూర్చొని గోరింటాకు ఆరిపోయేదాకా నేను గంటన్నర సేపు గుడి దగ్గరే కూర్చున్నాను. ఇంకా మా అమ్మ ఏంటంటే మళ్ళీ తెల్లారితే సంక్రాంతి కదా, పొద్దున్నే ముగ్గులు వేయాలంటే ఇబ్బంది అవుద్ది, నేను ఈ పూటే వేస్తాను అని చెప్పి ఇంకా బయట అంతా వాకిలైతే ఊడ్చేసింది. ఇంకా మా అమ్మ కల్లాపు చల్లుతుంటే నేను కూడా ముగ్గులు వేద్దాము అని చెప్పి నేను కూడా గోరింటాకు అయితే తీసేసాను. నేను ఒక గంటన్నర ఉంచుకున్నాను, గోరింటాకు అయితే పండింది. ఇంకా మా అమ్మ అయితే మొత్తం కల్లాపు అయితే చల్లేసింది. ఇంకా నేను బయట ముగ్గులు వేస్తుంటే మా పెద్దది ఏంటంటే నేను కలర్స్ వేస్తాను అని చెప్పింది. ఇంకా సరే అని చెప్పి దానికైతే కలర్స్ అప్పచెప్పేసాము. ఇంకా అదైతే కలర్స్ అయితే వేసేసింది. ఇంకా మా అమ్మ కల్లాపు చల్లాక అది మొత్తం ఆరిపోయింది. ఇంకా నేను మా అమ్మ అయితే రాత్రి 12 దాకా ముగ్గులు వేస్తూనే ఉన్నాము. చాలా టైం పట్టింది. ఇంకా సంక్రాంతి రోజైతే నిద్ర లేచి బయటికి రాగానే గులాబీ చెట్టు పువ్వులు అయితే వచ్చాయి. నాకు బాగా నచ్చింది. ఇంకా నేనైతే ఆ పువ్వు తెంపేసి రాములవారి సంగుల్లో బయట వేరే ఆంటీ ఉంటే ఆ ఆంటీకి ఇచ్చాను దేవుడికి పెట్టమని చెప్పి. ఇంకా నేను అయితే మా పిల్లలిద్దరిని నిద్ర లేపేసి ఇంకా రెడీ అవ్వండి, పొద్దున్నే ముగ్గులు పోటీలు ఉన్నాయి, తొందరగా రెడీ అవ్వండి పని చేసుకుందాము అని చెప్పి వాళ్ళని అయితే నిద్ర లేపేసాను. ఇంకా నేను పొయ్యి మీద అయితే నీళ్ళు పెట్టేశాను. మా చిన్నప్పుడు ఏంటంటే కిరోసిన్ ఉండేది, ఇంకొద్ది కిరోసిన్ వేసేసి మంట వెలిగించేవాళ్ళం. ఇప్పుడు అవి ఏమి లేవు కాబట్టి ఇంకా కాగితాలు పెట్టేసి చిన్నగా అట్లాగే పొయ్యి అయితే వెలిగించాము. ఇంకా మా చిన్నది ఏంటంటే నేను దోశలు పోసేసుకుంటాను అని చెప్పి అదైతే దోశలు పోసేసుకుంది. నేను ఇంకా పొయ్యి దగ్గరే ఉన్నాను, మళ్ళీ మంట ఎక్కడ ఆరిపోద్దో అని చెప్పి ఇంకా అలాగే నీళ్ళు అయితే కాసేసాను. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు. మా అమ్మ అయితే ఈలోగా దీపం పెట్టేసింది. ఇంకా మేమందరం అయితే దండం పెట్టేసుకొని ఇంకా టిఫిన్ తినేసి ముగ్గులు పోటీ దగ్గరికి అయితే వెళ్ళాము. మా ఇంటి పక్కనే ముగ్గులు పోటీలు. ముందు రోజు ఏంటంటే అందరి ఇళ్ళకి వెళ్ళి చెప్తారు ఇట్లా ముగ్గులు పోటీలు ఉన్నాయి అని, ఇంకా లేదంటే మైక్లో చెప్తారు ముగ్గులు పోటీలని. ఇంకా అందరూ ఆ రోజు సాయంత్రమే పేర్లు ఇస్తారు. ఇంకా ఆ పేర్లు ఎంతమంది ఎంతమంది అయ్యారు ఏంటి అని చూసుకొని అన్ని బాక్సులు అయితే ముగ్గుతో అయితే గీస్తారు. ఇంకా తర్వాత చిట్టీలో నెంబర్స్ రాస్తారు. ఒక్కొక్కరుగా వెళ్ళి నెంబర్స్ అయితే తీయాలి. ఎవరికి ఏ నెంబర్ వస్తే ఆ బాక్స్లో ముగ్గు వేయాలి. నాకైతే 1వ నెంబర్ వచ్చింది. అంటే ఫస్ట్ స్టార్టింగే మా ఇంటి దగ్గరే వచ్చింది. ఇంకా నేనైతే ఆ బాక్స్లో అయితే ముగ్గు అయితే వేశాను. ముగ్గుల పోటీకి 1 అవర్ అయితే టైం ఇచ్చారు. ఇంకా ముగ్గులు అయితే స్టార్ట్ చేసాము. ఇది 12 సంవత్సరాల క్రితం అయితే సరదాగా ముగ్గుల పోటీలు, గేమ్స్, కబడ్డీ పోటీలు సరదాగా ఉండేది. ఈ మధ్యలో సంక్రాంతి అంటేనే నార్మల్గా ఉంది. మళ్ళీ అలా ఉండాలి అని చెప్పి ఈ సంవత్సరం ముగ్గుల పోటీలు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ సరదాగా ముగ్గుల పోటీలు అయితే పాల్గొన్నారు. ఇంకా ముగ్గుల పోటీలో ఎవరు విన్నర్ అనేది నెక్స్ట్ రోజు అయితే చెప్తారు. ఇంకా ఆ రోజైతే ముగ్గులు అయితే స్టార్ట్ చేసాము. అందరికీ 1 అవర్ అయితే టైం ఇచ్చారు. ఇంకా చాక్ పీస్తో కానీ అలా గీయకూడదు, ఓన్లీ ముగ్గుతోనే వెయ్యాలి అని చెప్పి. నాకేంటంటే కాలు నొప్పి, బాగా నొప్పిగా ఉంది. ఇంక నేనైతే నుంచోలేకపోయాను. నేను ఇంకా అలాగే సతికిలు పడిపోయి ముగ్గు అయితే స్టార్ట్ చేశాను. అందరికన్నా నాదే లాస్ట్. అందరూ హాఫ్ అన్ అవర్ కల్లా ముగ్గులు వేసేసారు. నాది 1 అవర్ పట్టింది. ఇంకా టైం ఉంటే ఇంకా చుట్టూ వేయాల్సింది చాలా ఉంది, కానీ ఇంకా టైం లేదు. ఇంకా అంతటితో అయితే ముగ్గులు అయితే వేసేసాము. ఆ ముగ్గులు వేసేటప్పుడు మన ముగ్గు కన్నా పక్కన వాళ్ళ ముగ్గు ఎలా ఉందో ఏంటో అని ఆతృత అయితే ఉంటుంది. సగం మన ముగ్గు కన్నా పక్కన వాళ్ళ ముగ్గు చూడడంలోనే టైం అంతా అయిపోతుంది.
ఈ ముగ్గుల పోటీకి 1 అవర్ అయితే ఇచ్చారు. నాకు అనిపించింది ఇంకొక 20 మినిట్స్ ఎక్స్ట్రా ఇచ్చుంటే బాగుండేదేమో అని. ఇంకా చుట్టూ బార్డర్ అయితే వేసుకునేదాన్ని. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే నేను చాలా నిదానంగా వేశాను. నాకు కాలు కొంచెం దెబ్బ తగిలింది, దానివల్ల నొప్పిగా ఉంది. ఇంక నేను అలా కూర్చొని స్లోగా వేశాను. ఇంకా లాస్ట్లో హాఫ్ అన్ అవర్ ఉంది అని చెప్పగానే ఇంకా ఫాస్ట్గా అయితే వేశాను. నాకు ముందు ముగ్గుల పోటీలు ఉన్నాయని తెలియదు. తెలిస్తే ఊరి నుంచే కలర్స్ తీసుకొచ్చుకునేదాన్ని. ఇక్కడికి వచ్చాక ఆ రోజు సాయంత్రం తెలిసింది ఇలా ముగ్గుల పోటీలు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు అని. ఇంకా మా అమ్మని అడిగాను. మా అమ్మ ఏంటంటే ప్రతి సంవత్సరము సంక్రాంతికి ఇంటికాడ ముగ్గులేస్తాం కదా, పెద్ద పెద్ద ముగ్గులు, వాటిలో కలర్స్ అని చెప్పి మా అమ్మ ముందుగానే తీసుకుంటుంది, ఊర్లో అమ్మోస్తారు. అలా మా అమ్మ కలర్స్ అయితే తీసుకుంది. ఇంకా అవి సరిపోతేలే ఇంకా మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఇంకా నేను కూడా కామ్గా ఉన్నాను. నాకు ముగ్గేసేటప్పుడు ఒక బార్డర్ దగ్గర అయితే ముగ్గు సరిపోలేదు కలరు. ఇంకా నేను అందరినీ అడిగాను, కలర్ వాళ్ళ దగ్గర లేదు. ఇంకా లాస్ట్ మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది శిరీష అని, తను అడిగాను. తన దగ్గర ఆ కలర్ ఉంది. ఇంక పాపం అడగగానే ఇంకా ఆలస్యం కూడా చేయకుండా ఆ కలర్ అయితే నాకు ఇచ్చింది. ఇంకా నేనైతే వేసాను. వాళ్ళు చివరి పెట్లు వచ్చాయి, వాళ్ళకి అందరూ ఒక్కొక్కరు హెల్ప్ చేస్తూ ఉన్నారు. నాకేంటంటే స్టార్టింగ్లో పడింది, అక్కడే ఆ గుడి దగ్గరే జడ్జిలు అందరూ అక్కడే కూర్చో ఉన్నారు. ఇంకా నాకు హెల్ప్ చేయడానికి కూడా ఎవరిని నేను పిలవలేదు, మళ్ళీ వాళ్ళు అక్కడే ఉన్నారు కదా బాగుండదు అని చెప్పి. ఇంకా నేను అలాగే కూర్చొని ముగ్గు అయితే వేసాను. లాస్ట్కి అయితే నేను ఇంకా 5 మినిట్స్ ఉంది అన్నప్పుడు నేను కలర్ అదే ముగ్గు అయిపోతుందో లేదో అని కొంచెం భయం అనిపించింది ఆ టైంలో. ముగ్గు లాస్ట్లో ఉంది కదా, మళ్ళీ ఆపేస్తే బాగుండదేమో అని ఇంకెలాగోలా చిన్నగా ముగ్గు అయితే వేసాను. నేను ముగ్గేసాక ఇంకా అందరూ ముగ్గులు అయితే చూసొచ్చాను. ముగ్గులు అందరూ ఎలా ఉన్నాయి ఏంటి అని. అందరూ ముగ్గులు అయితే చాలా బాగా వేశారు. నేనేంటంటే మెలికలు ముగ్గు వేసాను. ముందు తెలిస్తే నేను కొంచెం ముగ్గులు నేర్చుకునేదాన్ని, నాకు ఆ ముగ్గే వచ్చు. అది నేను మన జనవరి 1కి ఇంటి దగ్గర వేసాను కాబట్టి అది నాకు గుర్తుంది. అందుకని చెప్పి నేను ఇంకా ఆ ముగ్గే వేశాను. అందరూ ముగ్గులైతే బాగా వేశారు, నాకు చాలా బాగా నచ్చాయి. అందరూ చిన్నప్పటి నుంచి వేసిన ముగ్గులే అవన్నీ. అందరూ అలా సరదాగా వేసుకుంటూ గడిపారు ఆ రోజంతా. ఇంకా మాకేంటంటే ప్రైజ్లు నెక్స్ట్ రోజు కనుమ రోజు ఇస్తారు అందరినీ పిలిచి. ఇంకా ఈ దీనిలో విన్నరు ఏంటి అనేది ఆ రోజు తెలుస్తుంది, కనుమ రోజు తెలుస్తుంది. ఇంకా ముగ్గుల పోటీలు అయితే అయిపోయాయి. ముగ్గుల పోటీ అయిపోయాక ఎవరు విన్నర్ అవుతారు ఏంటి అనే టెన్షన్ అయితే మొదలైద్ది అప్పుడు.
తీస్తా.
ఇంకా మీకు ముగ్గుల పోటీ అయిపోయాక తర్వాత చెప్తాను ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అనేది. మాకైతే అప్పుడు అలాగే చెప్పారు, లాస్ట్లో చెప్తామన్నారు. అందుకే మీకు కూడా నేను అలాగే చెప్తున్నాను. ఇంకా ముగ్గుల పోటీ అంతా అయిపోయాక ఆ రోజు సాయంత్రం ఏంటంటే పక్కనే స్టేజ్ కడతారు. ఇంకా ఆ రోజు సాయంత్రం అందరినీ పిలుస్తారు, పిల్లలందరూ డ్యాన్సులు వేస్తారు. ఇంకా పెద్దవాళ్ళు కూడా ఏంటంటే ఆ రోజు సాయంత్రం డ్యాన్సులు వేసేటప్పుడు కూడా మంచు పడుతుంది అనేది కూడా లేకుండా పాపం అందరూ పిల్లలు డ్యాన్స్ వేస్తుంటే ఎంకరేజ్ చేస్తూ అందరూ చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు.
సంక్రాంతి రోజు పిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ రోజు అంటే కనుమ పండుగ రోజు పిల్లలు ఎవరెవరు డ్యాన్సులు వేశారో వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్లు అయితే ఇచ్చారు. అలా రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడం వల్ల కూడా పిల్లలు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ టైం మళ్ళీ డ్యాన్సులు వేయడానికి కూడా వాళ్ళకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. పిల్లలందరికీ గిఫ్ట్లు అయితే ఇచ్చేశారు. ఇంకా ముగ్గుల పోటీకి గిఫ్ట్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాము. ఆ సమయం అయితే వచ్చేసింది. ఇంకా అందరినీ వరుసగా పిలుస్తున్నారు. మేము అనుకున్నాము ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఉంది కదా, ఎవరి పేరు వస్తుందా అని చూస్తూ ఉన్నాము. అట్లా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ లేకుండా అందరికీ గిఫ్ట్లు ఇవ్వాలి అనుకున్నారు. ఎందుకంటే ఒక 10-12 ఇయర్స్ ముందు ఏంటంటే ముగ్గుల పోటీలో చాలామంది పాల్గొనేవాళ్ళు. కానీ మధ్యలో ఆపడం వల్ల ఈ సంవత్సరం అయితే ఎక్కువ మంది ముగ్గుల పోటీల్లో పాల్గొనలేదు. ఒక 11 మందే పాల్గొన్నారు.
అందుకని ఈ 11 మందికి గిఫ్ట్లు ఇవ్వాలని అనుకున్నారు. లాస్ట్ 6 మెంబర్స్కి ఒక గిఫ్ట్లు, తర్వాత ఒక 5 మెంబర్స్కి ఒక గిఫ్ట్లు ఇవ్వాలని అనుకున్నారు. ఇంకా లాస్ట్ 6 మెంబర్స్లో మా అమ్మ పేరు కూడా ఉంది. మా అమ్మ స్టేజ్ మీదకి వెళ్ళి గిఫ్ట్ తీసుకోవే అంటే, అమ్మో నేను స్టేజ్ ఎక్కలేను, మా చిన్నదాన్ని పంపించింది. ఇంకా మా చిన్నది వెళ్ళి గిఫ్ట్ అయితే తీసుకొచ్చుకుంది. ఆ తర్వాత మళ్ళీ 5 మెంబర్స్ని పిలిచారు. ఆ 5 మెంబర్స్లో నా పేరు కూడా ఉంది. సో నేను వెళ్ళి అయితే గిఫ్ట్ అయితే తీసుకొచ్చుకున్నాను. అంటే నా పిల్లల ముందు నేను వెళ్ళి గిఫ్ట్ తీసుకోవడం అనేది నాకు బాగా నచ్చింది. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లో గేమ్స్ బాగా పెట్టేవాళ్ళు, గిఫ్ట్లు చాలా వచ్చాయి అప్పుడు. మళ్ళీ ఇన్ని రోజులకి మళ్ళీ స్టార్ట్ చేశారు గేమ్స్ పెట్టడము. వాళ్ళ ముందు నేను గిఫ్ట్ తీసుకోవడం నాకు బాగా నచ్చింది. ఇంతకీ మా ముగ్గులు ఎలా ఉన్నాయో కింద కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Patnam lo Siri muchatlaki. Bye.